Hello friends, welcome back to my channel. నేను మీ సంతోషి కిరణ్. ఈ వీడియోలో ఉన్న ఇంట్రెస్టింగ్ క్వశ్చన్స్కి ఎన్ని సమాధానాలు కరెక్ట్గా గెస్ చేయగలిగారో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మాట్లాడే భాషకు మరొక పేరు. ఆప్షన్ ఏ లిఖిత రూప భాష, ఆప్షన్ బి సంకేత భాష, ఆప్షన్ సి సైగల భాష, ఆప్షన్ డి వాగ్రూప భాష. Your time starts now. సమాధానం వాగ్రూప భాష. షడ్రుచుల సమాసం పేరు. ఆప్షన్ ఏ ద్వంద్వ సమాసం, ఆప్షన్ బి బహువ్రీహి సమాసం, ఆప్షన్ సి అవ్యయీభావ సమాసం, ఆప్షన్ డి ద్విగు సమాసం. Your time starts now. సమాధానం ఆప్షన్ డి ద్విగు సమాసం. భ్రమరం అనగా అర్థం. ఆప్షన్ ఏ నెమలి, ఆప్షన్ బి తుమ్మెద, ఆప్షన్ సి కోకిల, ఆప్షన్ డి చక్రవాకం. Your time starts now. సమాధానం ఆప్షన్ బి తుమ్మెద. ప్రపంచంలో అతిపెద్ద దేశం ఏది? Option A Canada, option B China, option C Russia, option D Brazil. Your time starts now. సమాధానం ఆప్షన్ సి రష్యా. భారతదేశంలో కాఫీ ఎక్కువగా ఉత్పత్తి చేసే రాష్ట్రం ఏది? Option A Tamil Nadu, option B Karnataka, option C Kerala, option D Gujarat. Your time starts now. సమాధానం ఆప్షన్ బి కర్ణాటక. భారతదేశంలో అతిపెద్ద రాష్ట్రం ఏది? Option A Tamil Nadu, option B Telangana, option C Rajasthan, option D Maharashtra. Your time starts now.
సమాధానం ఆప్షన్ సి రాజస్థాన్. భారతదేశంలో అతి చిన్న రాష్ట్రం ఏది? Option A Assam, option B Haryana, option C Bihar, option D Goa. Your time starts now. సమాధానం ఆప్షన్ డి గోవా. సూర్యుడు మొట్టమొదట ఏ దేశంలో ఉదయిస్తాడు? Option A America, option B Russia, option C India, option D New Zealand. Your time starts now. సమాధానం ఆప్షన్ డి న్యూజిలాండ్. నది లేని దేశం ఏది? Option A Saudi Arabia, option B Germany, option C Italy, option D America. Your time starts now. సమాధానం ఆప్షన్ ఏ సౌదీ అరేబియా. మూడు గుండెలు కలిగి ఉండే జంతువు ఏది? ఆప్షన్ ఏ మొసలి, ఆప్షన్ బి జింక, ఆప్షన్ సి చేప, option D octopus. Your time starts now. సమాధానం ఆప్షన్ డి ఆక్టోపస్. గుండెను తలలో కలిగి ఉన్న జీవి ఏది? ఆప్షన్ ఏ చేప, ఆప్షన్ బి కప్ప, ఆప్షన్ సి రొయ్య, ఆప్షన్ డి మొసలి. Your time starts now. సమాధానం ఆప్షన్ సి రొయ్య. తేనెటీగకు మొత్తం ఎన్ని కళ్ళు ఉంటాయి? ఆప్షన్ ఏ 2, ఆప్షన్ బి 3, option C 4, option D 5.
Your time starts now. సమాధానం ఆప్షన్ డి 5. కడుపులో పళ్ళు ఏ జీవికి ఉంటాయి? ఆప్షన్ ఏ తాబేలు, ఆప్షన్ బి ఎండ్రకాయ, ఆప్షన్ సి కప్ప, ఆప్షన్ డి చేప. Your time starts now. సమాధానం ఆప్షన్ బి ఎండ్రకాయ. 32 గుండెలు కలిగి ఉన్న జీవి ఏది? Option A octopus, option B జింక, ఆప్షన్ సి జలగ, ఆప్షన్ డి గుర్రం. Your time starts now. సమాధానం ఆప్షన్ సి జలగ. చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.